హలో అండి, welcome to DK's world. ఈరోజు మొక్కజొన్న పిండితో బూందీ మిక్చర్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. షాప్లలో కూడా మ్యాక్సిమం మొక్కజొన్న పిండితోనే తయారు చేస్తారు. బట్ వాళ్ళు ఎప్పుడో తయారు చేసి పెట్టింటారు కాబట్టి మనకి ఒక రకమైన స్మెల్ వస్తాయి. అలా కాకుండా మనం సింపుల్గా ఇలా ఇంట్లోనే చేసుకుంటే చాలా ఫ్రెష్గా మనకి తినొచ్చు. ఇప్పుడు నేనైతే ఫుల్ ప్రాసెస్ చెప్తాను, ఒకసారి అయితే చూడండి. ఇక్కడ నేనైతే ఒక కప్పు వరకు మొక్కజొన్న పిండి తీసుకున్నాను. ఇది సేమ్ చూడ్డానికైతే శనగపిండి లానే ఉంటుంది, ఎందుకంటే ఇవి మా తోటలో పండిన మొక్కజొన్నలు. మామూలుగా బయట అయితే మొక్కజొన్న పిండి కార్న్ఫ్లోర్ అంటే వైట్ కలర్లో ఉంటుంది, బట్ యాక్చువల్గా మొక్కజొన్న పిండి సేమ్ శనగపిండి లానే ఉంటుంది. అందులోనే నేను ఒక హాఫ్ కప్పు శనగపిండి వేశాను. ఒకవేళ మీకు ఇష్టం లేకుంటే శనగపిండి స్కిప్ చేసి మొత్తం మొక్కజొన్న పిండి అయినా వేసుకోవచ్చు. కొంచెం శనగపిండి వేస్తే బాగా కారాలు క్రిస్పీనెస్గా ఉంటాయన్నమాట, అందుకోసమని కొంచెం శనగపిండి వేసాను. మీరు కావాలంటే మొత్తం మొక్కజొన్న పిండి అయినా చేసుకోవచ్చు. ఇందులోనే కొంచెం సోడా, అలాగే ఉప్పు, కొద్దిగా కారం కూడా వేసాను. ఆ మూడు వేసేసి ఇలా వాటర్ అయితే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండిని అయితే బాగా కలిపేసుకోవాలి, ఉంటలు లేకోకుండా. ఎగ్జాక్ట్గా వాటర్ కొలత ఏం చెప్పలేము, one and half to two glasses వరకు పడతాయి. మనకి పిండి కాస్త జారుగానే కలుపుకోవాలి, అప్పుడే మనకి కారాలు బాగుంటాయి. మరి గట్టిగా కలుపుకుంటే కారాలు కూడా మరి గట్టిగా వస్తాయి. బాగా పొంగాలి అంటే ఇలాగా కొంచెం జారుడుగానే కలిపేసుకోవాలి. అండ్ సోడా కూడా కొంచెం ఎక్కువగానే వేసుకుంటే బాగా పొంగుతాయి అన్నమాట కారాలు. మరీ ఎక్కువగా కాకుండా కొంచెం వేసేసుకోండి, ఒక పావు స్పూన్ వరకు వేసేసుకోవచ్చు. ఇలాగైతే పిండి కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగానే ఆయిల్ని అయితే వేడి చేసి పెట్టుకోవాలి. ఈ కారాలు వేసేటప్పుడు మనకి మంట మాత్రం మీడియం లేకుంటే లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇంకా బెటరు, లేదంటే చేతులకి వేడి తగులుతుంది. ఇలాగా ఆయిల్ని వేడి చేసేసుకున్నాను కదా. ఇప్పుడు దీనికోసం అయితే కారాలు వేయడానికి ఇలాంటి నేను బొక్కల గంటనైతే యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఇలాంటి బొక్కల గంట లేకుంటే బొక్కల గిన్నె అని ఉంటుంది కదా ఇంట్లో, దాన్నైనా యూజ్ చేసుకోవచ్చు. ఈ గంటలో పిండి అయితే ఇలాగ మనం కప్పుతో కానీ గ్లాస్తో కానీ వేసేసుకొని ఇలాగైతే వెంటనే రుద్దేసుకోవాలి. మనం నూనెకి తగ్గట్టుగా పిండిని అయితే వేసేసుకోవాలి. మరీ ఎక్కువగా పిండి వేసేసుకున్నామనుకో ఒకదానికొకటి అతుక్కొని ఉంటలాగా తయారవుతుంది. అప్పుడు అవి మనకు సరిగ్గా వేగవు, క్రిస్పీగా కూడా రావు. కాబట్టి పిండి కొంచెం చూసుకొని ఆయిల్కి తగ్గట్టుగా వేసుకోండి. మనం ఎంత ఆయిల్ని వేడి చేసుకున్నామో దాన్ని బట్టి వేసేసుకోవడమే. ఇలాగైతే మనమైతే కారాలను ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా క్రిస్పీగా కాల్చేసుకోవాలి. అయితే మనం ఒకటి టేస్ట్ చేసిన తర్వాత అది క్రిస్పీగా ఉందంటే ఇవైతే ఇంకా ఆయిల్లోంచి రిమూవ్ చేసేసి ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. చాలా సింపుల్ అండి బూందీ ప్రిపేర్ చేసుకోవడము. జస్ట్ మనం పిండిని కలిపేసుకొని ఇలాగా ఆయిల్ని వేడి చేసేసుకుంటే బూందీ మనకి ఒక్కొక్క వాయి ఐదు నిమిషాలు పడుతుంది అంతే. మొత్తం ప్రాసెస్ కూడా హాఫ్ అన్ అవర్లోనే రెడీ అయిపోతుంది. ఇలాగైతే బూందీని అన్ని వాయిలు అయితే వేసేసుకొని కాల్చేసుకోవాలి. నాకైతే ఒక నాలుగు వాయిలకి వచ్చింది పిండి. ఇలాగా సెకండ్ వాయి కూడా అయితే వేసేస్తున్నాను. ఇలాగే నేను నాలుగు వాయిలు అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇలాగ ఫస్ట్ బూందీ అయితే రెడీ చేసి పెట్టుకున్న తర్వాత కారాలంటేనే మనకి శనగిత్తనాలు పప్పులు బాగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటాయి కాబట్టి బూందీ అంతా ఫస్ట్ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇందులో ఆయిల్లో శనగిత్తనాలు, పప్పులు, అలాగే కొంచెం కరివేపాకు, వెల్లుల్లి అన్నీ వేయించుకోవాలి. ఒక్కొక్కటి సపరేట్గా వేయించుకోవాలి. అన్నీ ఒకేసారి వేస్తే శనగిత్తనాలు కొంచెం టైం ఎక్కువ తీసుకుంటాయి కాబట్టి రిమైనింగ్ అన్నీ మాడిపోతాయి. ఫస్ట్ అయితే ఇలాగ శనగిత్తనాలు వేయించుకోవాలి. శనగిత్తనాలు నేనేం కొలత పెట్టుకొని వేసుకోలేదు, ఒక రెండు గుప్పెళ్ళు అయితే వేసేసుకొని వేయించుకున్నాను. మీకు నచ్చినన్ని వేసేసుకోవచ్చు. ఇలాగైతే శనగిత్తనాలు బాగా లోపల వరకు ఇవి ఫ్రై అయ్యేలాగా వేయించుకొని అదే కారాలలోకి ఇవి కూడా వేసేసుకొని నెక్స్ట్ పప్పులు కూడా వేసేసుకుంటున్నాను. పప్పులు అయితే తొందరగా వేగుతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇవి జస్ట్ ఒక నిమిషంలోనే వేగిపోతాయి కాబట్టి కొంచెం చూసుకొని బాగా తొందరగా వేయించేసేసుకొని తీసేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఈ పప్పులు వేసేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులో ఒక పది పన్నెండు వెల్లుల్లి కూడా ఇలాగా ఆయిల్లో అయితే వేయించుకోవాలి. ఇవి నూనెలో వేగిన తర్వాత మనం కారాల్లో తింటే సూపర్గా ఉంటాయి. ఈ వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసేసి రెండు ఒకేసారి వేయించేసుకొని ఈ బూందీలోకి అయితే వేసేసుకోవాలి. ఇలాగ అన్నీ ఫైనల్గా వేయించుకున్న తర్వాత ఇందులో ఉప్పు కారం కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. ఫస్ట్ జస్ట్ పిండిలో కలుపుకోవడానికి కొంచెం కొంచెం వేసాను. ఉప్పు అయితే కొంచెం ముందుగా ఎక్కువగానే వేసాను కాబట్టి ఇక్కడ చూసుకొని వేసుకున్నాను. అలాగే కారం అయితే ఒక రెండు స్పూన్ల వరకు అయితే వేసాను. మీ కారంకి తగ్గట్టుగా వేసేసుకోండి. ఇలాగ ఉప్పు కారం కూడా వేసేసుకున్న తర్వాత మంచిగా కింద నుంచి పై వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగా బాగా కలిపేసుకొని ఒక పది పదిహేను నిమిషాలు అయితే ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే నెల రెండు నెలల వరకైనా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇలాగ మనం ఇంట్లోనే చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఒక హాఫ్ అన్ అవర్ టైం కేటాయిస్తే టేస్టీ అయిన బూందీ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇవి వచ్చేస్తే ఒక కేజీ వరకు అయితే క్వాంటిటీ అయితే వచ్చాయి. నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి ఒక కేజీ బూందీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా సింపుల్గా ఇంట్లో అయితే ట్రై చేయండి. వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కుకింగ్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching. Bye bye.